Welcome to Hindu 9 News. BJLP నేత ఎలక్షన్ అయ్యి తెలంగాణలో నెల రోజులు, ప్రభుత్వం ఏర్పడి కూడా నెల రోజులు కావస్తున్న సందర్భంగా తెలంగాణలో ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్, ఎంఐఎం మిగతా పార్టీలన్నీ కూడా ఎల్పీ నేతలను ఎన్నుకోవడం జరిగింది. కానీ తెలంగాణలో బీజేపీ ఇప్పటి వరకు కూడా తెలంగాణలో బీజేఎల్పీ నేతను ప్రకటించకపోవడం వల్ల ఎమ్మెల్యేల్లో ఒక ఆందోళన మొదలైంది. అంటే ఎమ్మెల్యేల్లో ఒక రకమైన ఆందోళన. గతంలో బీజేపీ పార్టీ ఎన్నికల్లో బీసీసీఎంను చేస్తా అనే ఒక మేనిఫెస్టోను ఒక ప్రకటన అయితే చేసి ఉన్నది. ఆ ప్రకటన ఈరోజు బీసీలకు బీజేపీ గెలవలేదు, బీసీసీఎం రాలేదు. కానీ బీజేఎల్పీపై తేల్చని అధినాయకత్వం, ఎమ్మెల్యేల్లో అసహనం, తెరపైకి బీసీ నినాదం. బీజేపీ శాసనసభ పక్ష నేత పదవిపై ఆధినాయకత్వం ఎటు తేల్చుకోలేకపోవడం ఆ పార్టీ ఎమ్మెల్యేల్లో అసహనానికి దారితీస్తుంది. అసెంబ్లీ తొలి సెషన్ ముగిసిన బీజేఎల్పీ నేత ఎవరో ప్రకటించకపోవడం ప్రత్యర్థులకు విమర్శలు చేసే అవకాశం ఇచ్చినట్లవుతుందని పార్టీ ఎమ్మెల్యేలు వాపోతున్నారు. మరోవైపు బీజేఎల్పీ పదవి కోసం పార్టీలో సమీకరణాలు మారుతున్నాయి. తాజాగా బీసీ నినాదం తెరపైకి వచ్చింది. పార్టీ మెజార్టీ సాధిస్తే బీసీ సీఎం అవుతారని ఆది నాయకత్వం ఎన్నికల ముందు ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు బీసీ నేతకు ఎల్పీ పదవి ఇవ్వాలన్న వాదన వ్యక్తమవుతుంది. దీంతో ఆది నాయకత్వం వైఖరి ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. బీజేపీ నుంచి గెలిచిన 8 మంది ఎమ్మెల్యేల్లో ముగ్గురు నేతలు బీజేఎల్పీని ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. వరుసగా మూడోసారి గెలిచిన రాజాసింగ్, రెండోసారి శాసనసభలో అడుగుపెట్టిన ఏలేటి మహేశ్వరరెడ్డితో పాటు తొలిసారి గెలిచిన పాయల శంకర్ కూడా పోటీ పడుతున్నారు. 2 రోజుల కిందట హైదరాబాద్ వచ్చిన పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్తో పాటు పార్టీ కిషన్ రెడ్డి 8 మంది ఎమ్మెల్యేలతో వ్యక్తిగతంగా భేటీ అయ్యి అభిప్రాయాలు తీసుకున్నారు. ఈ సందర్భంగానే బీసీ అభ్యర్థికి బీజేఎల్పీ పదవి అంశం చర్చకు వచ్చింది. ఈ సందర్భంగా బీసీ అభ్యర్థికి బీజేఎల్పీ పదవి అంశం చర్చకు వచ్చింది. ఎమ్మెల్యే పాయల శంకర్ పేరు ప్రస్తావనకు వచ్చింది. ఈయనకు మరో ఇద్దరు ఎమ్మెల్యేలు మద్దతు పలికినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆధినాయకత్వం ఎవరికి బీజేఎల్పీగా అవకాశం ఇస్తుందనేది చర్చనీయాంశమైంది.